ఇంట్లో ఏ శుభకార్యం జరిగినా మహిళలు బంగారు ఆభరణాలు ధరిస్తారు. ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల్లోని మహిళలందరూ బంగారానికి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు. అనేక రకాల డిజైన్లతో లక్షల్లో విలువ చేసే కమ్మలు, నెక్లెస్లు, బ్యాంగిల్స్ వంటివి కొనుగోలు చేస్తుంటారు. ఆడవాళ్లకు ప్రతిరోజూ షాపింగ్ చేసిన బోర్ కొట్టదంటారు. కాగా gold రేట్లు ఎప్పుడెప్పుడు తగ్గుతాయా అంటూ వేయి కళ్లతో ఎదురుచూస్తుంటారు. కాస్త పసిడి ధరలు తగ్గాయని తెలిసిన వెంటనే బంగారం షాపుల్లో ఎగబడుతుంటారు. అయితే ఇటీవల బంగారం ధరల్లో హెచ్చుతగ్గులు జరుగుతోన్న విషయానికి తెలిసిందే. ఈ రేట్లతో మహిళల్లో ఓసారి ఉత్సాహం నెలకొనగా మరోసారి నిరాశకు గురవుతుంటారు. ఈ నేపథ్యంలో నిన్నటి ధరతో పోలిస్తే ఇవాళ బంగారం రేట్లు పలు మార్పులు చోటు చేసుకున్నాయి. నిన్నటితో పోలిస్తే నేడు బంగారం ధరలు భారీగా పెరిగి కొనుగోలుదారులకు షాకిచ్చాయి. ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధరపై ఏకంగా రూ. ఐదు వందలు పెరగడంతో రూ. అరవై నాలుగు వేల ఐదు వందలుకి చేరుకుంది. అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం రూ. ఐదు వందల నలభై పెరగ్గా రూ. డెబ్బై మూడు వందల అరవైకి విక్రయిస్తున్నారు. ఇక కిలో వెండి విషయానికొస్తే రూ. తొంభై ఒకటి వేల ఏడు వందలుగా ఉంది. అయితే రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడలో బంగారం ధరలు ఎలా ఉన్నాయో ఇక్కడ తెలుసుకుందాం. హైదరాబాద్లో నేటి బంగారం ధరలు: ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర రూ. అరవై నాలుగు వేల ఐదు వందలు, ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర రూ. డెబ్బై వేల మూడు వందల అరవై. విజయవాడలో నేటి బంగారం ధరలు: ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర రూ. అరవై నాలుగు వేల ఐదు వందలు, ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర రూ. డెబ్బై వేల మూడు వందల అరవై.